అందరికీ నమస్కారం. Welcome to 77 media. 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరాతి ఘోరంగా ఓడిపోయిన తర్వాత వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిగూడెంలోని వైసీపీ కేంద్ర కార్యాలయంలో పలుమార్లు వైసీపీ నేతలతో సమావేశాలు నిర్వహిస్తున్నాడు, పలు అంశాలపై చర్చిస్తున్నాడు. అయితే వైసీపీ నాయకులతో జగన్మోహన్ రెడ్డి గారు సమావేశం నిర్వహించే సమయంలో ప్రసంగంలో ఎలాంటి మార్పు లేదు, ఒకే విధమైన వ్యాఖ్యలు చేస్తున్నాడని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే చర్చించుకునే పరిస్థితి వచ్చింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే బిర్యానీ పెడతారని ప్రజలు ఆశపడ్డారు. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ 6, సూపర్ 7 పథకాలు అమలు చేయలేదు. జగన్మోహన్ రెడ్డి పెట్టే పలావ్ పోయింది, కూటమి బిర్యానీ పెడతానని పెట్టలేదని ప్రజలు చర్చించుకుంటున్నారు. అలాగే రాష్ట్రంలో రెడ్ బుక్ పరిపాలన కొనసాగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత ప్రజల దగ్గరికి కాలరు ఎగరేసుకొని వెళ్లే విధంగా వైసీపీ ప్రభుత్వం పరిపాలన సాగించింది. అతి తక్కువ సమయంలో ప్రజల్లో ఇంత వ్యతిరేకత తెచ్చుకున్న ప్రభుత్వం చరిత్రలో ఎన్నడూ లేదు. ఇలా చేసిన వ్యాఖ్యలే, ఆ ప్రసంగమే జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ నేతలు సమావేశంలో మాట్లాడుతున్నాడని అదొక ప్రచారంగా మారింది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రసంగంలో ఖచ్చితంగా అయితే మార్పు రావాలి. 2019 నుంచి 24 వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మద్యం పాలసీని ప్రభుత్వపరం చేసింది. ప్రభుత్వమే మద్యం దుకాణాలు నడిపేది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యం పాలసీ ప్రైవేట్ పరం చేసింది. ప్రైవేట్ వ్యక్తులు మద్యం దుకాణాలు నడుపుతున్నారు. ఆ సమయంలో ప్రభుత్వం మద్యం దుకాణాలు నడిపేటప్పుడు అవినీతి జరిగితే, మరి ఇప్పుడు మద్యం షాపులు ప్రైవేటు వ్యక్తులు నడిపేటప్పుడు అవినీతి జరగదా అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆలోచించాలి. మద్యం పాలసీలు ఎలా జరిగాయి? పలు చోట్ల లక్షలాది రూపాయలు వెచ్చించి బెల్ట్ షాపులు దక్కించుకుంటున్నారు. వీటన్నిటినీ ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం వైసీపీ నాయకులకు ఉంది. ప్రభుత్వం ఏ కార్యక్రమాలు చేపడుతుంది, ఎందులో అవినీతి జరుగుతుంది, ప్రజలకు ఎంత మోసం జరుగుతుంది, ఇలాంటివన్నీ ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగంలో మార్పు రావాలి ఖచ్చితంగా అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభిమానించే వాళ్ళు కోరుకుంటున్నారు. ఒకే ప్రసంగం అనేది నేతలకు బోరు కొట్టిస్తుంది అనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించాలి. గతంలో మీరున్నప్పుడు తూచా తప్పకుండా నవరత్నాల ద్వారా సంక్షేమ పథకాలు అమలు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ 6లోని అన్ని పథకాలు అమలు చేయడం లేదు. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మాత్రం సూపర్ 6 పథకాలు అమలు చేశాము, ఎవరైనా అడిగితే వారికి నాలుక మందంగా ఉన్నట్లే అని అన్నారు. ఈ అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై ఉంది. తాజాగా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఒక కార్యక్రమం చేపడుతున్నారు 5 వారాల పాటు. అదేది? చంద్రబాబు గారి మేనిఫెస్టోను గుర్తుకు తెస్తూ అనే కార్యక్రమం. ఇది చాలా మంచిది. ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్తే ఖచ్చితంగా ప్రభుత్వంపై వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంటుంది. దీని ద్వారా వైసీపీ నాయకులు ప్రజలకు తెలియజేసేదేంటి? వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని సంక్షేమ పథకాలు వచ్చాయి, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ 6 పథకాలు అమలు చేస్తామన్నారు, ఇంకా అమలు చేయలేదు. అమలు చేయకపోవడం వలన ఒక కుటుంబానికి ఏడాదికి ఎంత నష్టం వస్తుంది అనే పూర్తి వివరాలు వైసీపీ నేతలు ప్రజల దృష్టికి తీసుకెళ్తారు. దీని వలన ఖచ్చితంగా ప్రభుత్వానికి వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే రెడ్ బుక్ విధానంలో భాగంగా చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై కేసులు పెడుతున్నారు. మరి ఈ అక్రమ కేసులు ఎందుకు పెడుతున్నారు? వైసీపీ నేతలను ఎందుకు కక్ష సాధింపులో భాగంగా రకరకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు? ఇలాంటి అంశాలన్నీ ప్రజల దృష్టికి తీసుకుపోవాల్సిన బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై ఉంది. వైసీపీ ఓడిపోయిన తర్వాత చాలాసార్లు నాయకులతో సమావేశాలు నిర్వహిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రసంగంలో మార్పు తెచ్చుకోవాలి. ప్రభుత్వంలో జరుగుతున్న అవినీతి, ప్రజా వ్యతిరేక కార్యకలాపాలు, ఏ సంస్థలు ఎక్కడ పెడుతున్నారు, దాంట్లో ఫెయిల్యూర్ అవుతున్నారా, సక్సెస్ అవుతున్నారా, దాని వలన ప్రజలకు నష్టమా లాభమా, ఇలాంటి అంశాలన్నీ ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అలా కాకుండా నాయకులతో సమావేశం నిర్వహించినప్పుడు ప్రసంగాలు ఒకే విధంగా చేస్తే ఖచ్చితంగా వైసీపీ నేతలకు బోరు కొట్టే అవకాశం ఉంటుంది. ప్రసంగంలో మార్పు రావాలి, విధి విధానాలలో మార్పు తెచ్చుకోవాలి, మాట తీరులో మార్పు రావాలి, నేతలకు భరోసా ధైర్యం ఇచ్చేలా జగన్మోహన్ రెడ్డి గారు ప్రసంగించాలి. అలా కాకుండా చేసిన వ్యాఖ్యలే చేస్తే నాయకులు కూడా ఆ వ్యాఖ్యలను పెద్దగా పట్టించుకోరు. కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగంలో మార్పు రావాలని వైసీపీ సానుభూతి పరులతో పాటు కార్యకర్తలు, నేతలు కూడా కోరుకుంటున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు గారిపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు ప్రభుత్వంలోని ముఖ్య నాయకులపై ఎలాంటి వ్యాఖ్యలు చేయాలి, వారు ఏం చేస్తున్నారు, ఏం చేయలేదు, వారు ఏ మంత్రి పదవి బాధ్యతలు చేపట్టారు, వారు చేపట్టిన శాఖలో సరైన పనులు జరుగుతున్నాయా, ప్రజలకు న్యాయం జరుగుతుందా లేదా, విద్యాశాఖ కావచ్చు, అలాగే IT శాఖ కావచ్చు, ఇటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న అటవీ శాఖ, పంచాయతీ రాజ్, ఇలా ఈ శాఖల్లో ఎలాంటి తప్పులు జరుగుతున్నాయి అనే ప్రతి అంశాన్ని ప్రజల దృష్టికి వైసీపీ నేతలు తీసుకెళ్ళాలి. అప్పుడే ప్రజల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై సానుభూతి పెరిగే అవకాశం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎంతసేపు ఒకే ప్రసంగం చేయడం వలన పార్టీకి ఎలాంటి లాభం ఉండదు. ప్రభుత్వంలో జరుగుతున్న అవినీతి అక్రమాలు, ప్రజా వ్యతిరేక కార్యకలాపాలు, మంత్రులు ఏం చేస్తున్నారు, ఎక్కడ ఇసుక దందా చేస్తున్నారు, మట్టి మాఫియా ఎక్కడుంది, మద్యంలో ఎక్కడ లంచాలు తీసుకుంటున్నారు, ఇవన్నీ ప్రజలకు వివరించాలి. అప్పుడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా సమస్యలపై పోరాడుతుంది, ప్రభుత్వంలో జరుగుతున్న అవినీతిని బయట పెడుతుంది అని ప్రజల్లో ఒక నమ్మకం వస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై సానుభూతి పెరిగితే 2029 ఎన్నికల్లో మళ్ళీ వైసీపీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి ప్రసంగంలో మార్పు రావాలని కోరుకుందాం.